ఏంటి అర్జెంట్గా రామ్మన్నా ఇంట్లో కూర్చొని పుస్తకం చదువుకుంటే మన సినిమా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండు రిలీజ్ అవుతుంది ఆ సినిమా ఫస్ట్ డే మార్నింగ్ షో ఫస్ట్ టికెట్ ఏదైనా మంచి స్టార్ చేతిలో పెట్టాలి ఆ టికెట్ ఏమైంది అదే డేట్ చూస్తే రేపొద్దునేమో మేషో గారు షూటింగ్ ప్రభాస్ గారు దేనికి లెక్కెడుతున్నావు అదే రిలీజ్ చేయమన్నావు టికెట్ కొనమన్నావు పెంచుతారన్నావు మొహం పగిలిద్ది నేను చెప్తుంది గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఆర్ పెద్ద ఆయన చేతిలో వెళ్ళాలి ఫస్ట్ అయినా కాదు యా ఎంత మీ మేమిద్దరూ క్లోజ్ అయితే మాత్రం నువ్వు కరెక్ట్గా ఫోన్ చేస్తాను ఆయనకి కానీ మరి ప్లాన్ చేసుకోవాలి కదా సార్ యాక్చువల్లీ హాయ్ అక్కడ సుబ్బారా గారు సుబ్బారా గారు నమస్తే సార్ గుర్తుపట్టారు సార్ పని పడింది సార్ ఓకే సార్ ఓకే ఎవరి సుబ్బారావు వాళ్ళ ఇంట్లో వంటవుట్ ఉందా అలా ఆయన బాస్ పోస్టర్ అద్దరిపోయింది కదా బాస్ ఇది పెట్టగానే సార్ పక్కన మగధరలో మనం గెటప్ పెట్టిందని చెప్పారు వెంటనే చరణ్ సార్ అక్కడ పెట్టడం నువ్వు చెప్పావా మనం ఏం చెప్తే అంతా చరణ్ గారికి ఏమనుకుంటున్నావు ఈ పెయింటింగ్ సార్ నువ్వేసావా పెయింటింగ్ వేసి కూడా కొంచెం ఆ పేపర్ నేను ఇచ్చాను బా రెగ్యులర్ అనుకుంటున్నావు ఇంట్లో శుభారట్టున్నారు కదా ఏ కంగారు పడుకో రిలాక్స్ కూర్చో అన్న సార్ పిలుస్తున్నారు అదే వద్దన్నది రాయల్గా స్లోగా వెళ్ళాలి చూడలేక ఫాలో మీ రా ఆగిపోయేదా ఆ స్టోన్ ఉందా అవును అండి చరణ్ గారు ఫార్ నుంచి తెచ్చారంటే ఓ నైస్ నీకేలా తెలుసు ఇంతకుముందు వచ్చావా ఇదే ఫస్ట్ టైం కానీ ఈ ఇండియాలో దొరకవుగా ఏం చూస్తున్నావు వస్తారులే పెద్ద నుండి త్వరగా వచ్చామని చెప్పా ఇప్పటికొచ్చుంటారు నువ్వు చెప్పావా యా ఓ ఫస్ట్ టైం చూసినట్టు మీదడిపోకు టక్కర్ లేచి ఫోటోలు అలాంటివి చేయకు నార్మల్గా బిహేవ్ చేయి ఓకేనా ఒకవేళ సార్ నేను గుర్తుపట్టకపోయినా నేను భర్తింగ్ చేస్తాను డోంట్ ఫరీ ఓకేనా హాయ్ అదే బావ్ అయ్యో గుడ్ గుడ్ ఎండ ఓనా ఓ నన్నా ఎవరి అబ్బాయి కనుక సార్ నన్ను గుర్తుపట్లేదు సార్ వాహ్ షూటింగ్ షూటింగ్లో ట్యాన్ అయిపోయినట్టు ఒకసారి ఇంకేంటి అదే మా సినిమా ఇక్కడ ఇక్కడబ్బాయి సార్ మీరు నన్ను గుర్తుపట్టేనట్టు ఉన్నారు మగ షూటింగ్ అప్పుడు గుర్రప్ అయినప్పుడు పొట్టు వేషలో వచ్చి పొట్ట దిగాను కాదు సార్ అదే రంగస్థానల్ని కొట్టాను కదా సారీ త్రీ డేస్ నొప్పి వచ్చింది నాకు కిషోర్ కిషోర్ ఎందుకు తెలియదు కూర్చోమా కూర్చో కిషోర్ కిచో సార్ ఏంటి కిషోర్ అంటున్నారు సార్ పేర్లు గుర్తుండే ఓన్లీ మనుషులను మనసులో పెట్టుకుంటారు అంతే మాది అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి అనే ఫిల్మ్ ఫినిష్ చేసుకున్నాం ఏప్రిల్ లెవెన్త్ రిలీజ్ అవబోతుంది ఇట్స్ ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫుల్ ఆన్ ఫన్ ఈ సమ్మర్ కి రిలీజ్ చేస్తున్నాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండ్ ఈ సినిమా అది ఫస్ట్ డే ఫస్ట్ షో ఫస్ట్ టికెట్ మీకే అమ్ముదాం అని వచ్చింది కొనాలంటే ఎవరైనా టికెట్ కదా అమ్ముతాను సార్ మా ఈ ఇక్కడ ఇక్కడఅబ్బా సినిమా ఈ సమ్మర్ కి రాబోతున్న ఒక మంచి ఎంటర్టైనరు సో ఫ్యామిలీ నేను అమ్ముతాను చూడు సార్ దిస్ మూవీస్ కాల్డ్ అక్కడ క్లబ్బై సార్ వీఆర్ సేలింగ్ ఫర్ వన్ ప్లస్ వన్ ఆఫర్ సార్ మీరు ఒక టికెట్ కొనుక్కోతే ఉపాసన మేడం కూడా తీసుకెళ్ళచ్చు పాప్కార్న్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు సార్ కావాలి వాళ్ళు క్లింకారా మేడం కొనుక్కోవచ్చు నేను సర్ఫు సబ్బులు ఇవన్నీ అమ్ముతున్నాయి ఫ్రీ సార్ నాకు అర్థమైంది సార్ మాస్పల్స్ స్పల్స్ మీద ఒక్కరికి స్వాగతం సార్ వంద యాభై వంద యాభై సి యాభై వంద యాభై వంద యాభై వంద కొన్ని మంది చూస్తారు కానీ ఏంటో కొండరు బాబు కొరండి చూడటం కాదు యాభై వంద యాభై ఎవరే అబ్బాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ అబ్బాయిని సారీ సార్ ఇలా కొంచెం ఆర్డుగా బిహేవ్ చేస్తుంటా కిషోర్ నువ్వు కూర్చో ప్రదీప్ నువ్వే టికెట్ ద టికెట్ ఇచ్చేస్తా ఏంటండి అంటే టికెట్ కొనుక్కుంటారు కదండి డబ్బులు కోసం సూట్ కేసు మొత్తం ఇక్కడే లాగేద్దాం అనుకుంటున్నా

耶耶耶！<laughs> <laughs>